తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త సాంప్రదాయానికి నాంది అయిందని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. గతంలో ఎప్పుడూ నిర్వహించని విధంగా ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు లెజిస్లేచర్ విధి విధానాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించుకోవడం సంతోషించదగ్గ విషయమన్నారు. శాసనసభ కార్యవిధానం, కార్యక్రమ నిర్వహణ నియమావళిపై తెలంగాణ రాష్ట్ర శాసన పరిషత్తు శాసనసభ సభ్యులకు జూబ్లీహిల్స్ ఎంసీహెచ్ఆర్డీలో ఏర్పాటు చేసిన రెండు రోజుల అవగాహన సదస్సు ముగింపు కార్యక్రమం జరిగింది. ఈ ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి Gaddam Prasad Kumar, deputy chairman Banda Prakash Mudiraj, legislature minister D Sridhar Babu, revenue శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, శాసనమండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి మరియు legislature secretary doctor V Narasimhacharyulu పాల్గొన్నారు. శాసనసభ మండలి సభ్యులు పదిహేడు మంది, శాసనసభ సభ్యులు అరవై ఒక్క మంది ఈ అవగాహన సదస్సులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ, గతంలో ఎప్పుడూ నిర్వహించని విధంగా ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు లెజిస్లేచర్ విధి విధానాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించుకోవడం ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త సంప్రదాయానికి నాంది అయిందని తెలిపారు. ఇలాంటి మంచి కార్యక్రమాలను భవిష్యత్తులో కూడా నిర్వహించుకోవడం జరుగుతుందని చెప్పారు. ప్రభుత్వం సహకారం అందిస్తే త్వరలోనే అసెంబ్లీ, శాసనమండలి అన్ని కమిటీలను పూర్తి చేస్తామని, త్వరలోనే స్టడీ టూర్లను కూడా ఏర్పాటు చేయబోతున్నామని తెలిపారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత మొదటిసారి అధికారికంగా శాసన పరిషత్తు శాసనసభ సభ్యులకు ఇలాంటి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగిందని, శాసన వ్యవహారాలు తెలుసుకోవాలనే ఆసక్తితో సభ్యులు హాజరయ్యారని ఇది సంతోషకరమైన విషయమన్నారు. ఈ రెండు రోజుల ఓరియంటేషన్ ప్రోగ్రాం ద్వారా శాసన పరిషత్తు శాసనసభలలో హక్కులు, బాధ్యతలు తెలుసుకున్నారని తెలిపారు. ఎంత థియరీ నేర్చుకున్నా దానిని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేస్తేనే దానికి విలువ, నిజమైన గుర్తింపు ఉంటుందని, తెలుసుకున్న విషయాలను వచ్చే సమావేశాలలో అమలు చేయడం ద్వారా మంచి పేరు, గౌరవం పెరుగుతుందని చెప్పారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి అవగాహన సదస్సులు తరచుగా నిర్వహించబడతాయన్నారు. శాసనసభ్యులకు క్రీడలు నిర్వహించడం, స్టడీ టూర్లకు పంపడం వంటి కార్యక్రమాలు జరుపుతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో finance special chief secretary Ramakrishnarao, M C R H R D special chief secretary Shashank Goyal, legislature అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.